హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గులాబీ పూలు తయారు చేసుకుంటున్నామండి. సంక్రాంతికి పిండి వంటలు చేసుకుంటున్నాం కదా, అందులో ఇది కానీ ఒకటి. చాలా టేస్టీగా సూపర్గా ఉన్నాయండి. మీరు కానీ ట్రై చేయాలనుకుంటున్నారా? ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే గులాబీ పూలు ప్రాసెస్ చూసేద్దామా? ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. ఒక పెద్ద గిన్నె తీసుకున్నాక 2 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి, పొడి బియ్యం పిండి. 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. కొంచెం కప్పు కంటే తక్కువలో చక్కెర తీసుకోవాలండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. 1 స్పూను ఇలాచీ పౌడరు, అదండి యాలకుల పొడి. అవి తీసుకున్నాక నీళ్లు పోసుకుంటూ మనకు దోశ పిండి కంటే కొంచెం పతలాగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక లాస్ట్లో ఇలా ఉండాలండి. చూడండి, ఇదే క్వాంటిటీలో ఉంది అంటే మీకు గులాబీ పూలు అనేది చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ సాల్ట్ 1 స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ కంటే తక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదు, జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే. ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్నాక ఇది చూసారా, గులాబీ పూలది చక్రం అండి. ఇది షాపులలో దొరుకుతూ ఉంటుంది. ఇది తీసుకొని నేను ముందుగానే నూనెను డీప్ ఫ్రైకి పెట్టేశానండి. మంచిగా హీట్ అయిపోయింది నూనె. కానీ మనం గులాబీ పూలు ఏదైతే వేసుకుంటామో అది ఒక 2 మినిట్స్ నూనెలోనే పెట్టాలండి. నూనెలో పెట్టుకున్నాక మనం పిండిని అచ్చు తీసుకొని పిండిలో ముంచాలి. ముంచితే మనకు పిండి అద్దుకొని మళ్ళీ దాన్ని నూనెలో వేసామంటే అది మంచిగా గులాబీ పువ్వు షేప్ అనేది వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కానీ చాలా ఈజీగా చేసేయచ్చండి. అది రాలేదు అంటే కొంచెం చాకు తీసుకుని అట్లా అన్నామంటే మనకు పువ్వు అనేది ఊడి వస్తుందండి. 1కి 2 సార్లు ఇలాగే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా గులాబీ పువ్వులు తయారు చేసుకున్నాం కదా. కొత్తగా ట్రై చేసేవాళ్ళు కానీ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.